ఎడారిలో సెలయేర్లు, జూన్ 17వ తారీఖు. అవి నిలిచి రెక్కలను వాల్చినప్పుడు వాటి తలలకు పైగానున్న ఆకాశ మండలం వంటి దానిలో నుండి శబ్దము పుట్టెను. యెహెజ్కేలు గ్రంథము మొదటి అధ్యాయము 25వ వచనం. రెక్కల వాల్చడం ఏమిటి? కొందరు అడుగుతుంటారు, దేవుని స్వరం నీకెలా వినబడింది అని. ఇదిగో ఇదే ఆ రహస్యం. అవి నిలబడి వాటి రెక్కలను వాల్చినప్పుడు ఆ స్వరాన్ని విన్నాయి. మీరు గమనించారా? మనం కొన్నిసార్లు దేవుని సన్నిధిలో కూర్చొని లేక మోకరించి ఉన్నప్పటికీ మన ఆత్మ టపటపా కొట్టుకుంటూనే ఉంటుంది. ఇది ఆయన సన్నిధిలో నిజమైన ధ్యానం కాదు. ఒక బంధువు చాలా కాలం క్రిందట తాను ప్రార్థించిన ఒక విషయాన్ని గురించి నాతో చెప్పింది. కానీ జవాబు వచ్చేదాకా నేను ఎదురు చూడలేదు అందామె. అంటే ఆయన స్వరం వినేంతలా నిశ్శబ్దం అయిపోలేదు ఆమె మనస్సు. ప్రార్థించి లేచిపోయి ఆ విషయాన్ని గురించిన స్వంత ఆలోచనల్లో పడిపోయింది. ఫలితం శూన్యం. మళ్ళీ మొదటికొచ్చింది ఆమె పరిస్థితి. ఎంత శక్తి వ్యర్థమైపోతుంది! మన రెక్కలను వాల్చుకొని ఆయన ఎదుట మౌనముద్ర వహించినందువల్ల ఎంత సమయం వ్యర్థం అయిపోతుంది. ఆయన నుంచి సమాధానం వచ్చేదాకా మనం కనిపెడితే ఎంత ప్రశాంతత, ఎంత విశ్రాంతి. అప్పుడే మనం కూడా మెరుపులాగా నేరుగా ఆత్మ ఎక్కడికి పోతుందో అక్కడికి పోగలం. అవును, అప్పుడే. కదలకు, మౌనంగా ఉండు. నీ ఆత్మకెప్పుడూ వినబడినది ఏ గాలిలోనూ, ఏ అలలపైన, ఏ పక్షి పాటలోనూ తేలిరానిది తండ్రి ఇంటి నుండి వస్తున్నది. దిగులు పడ్డ మనస్సును అలరించే సందేశం కదలక మౌనంగా ఉంటే వస్తుంది నీ చెంతకి. కదలకు, మౌనంగా ఉండు. లీలగా మధురంగా ఒక సన్నిధి, మృదువుగా చప్పుడు లేని పాదధ్వని, యేసు పంపిన ఆదరణకర్త. ఆయన బోధకర్థాలు చెప్పేందుకు ఎదురుచూసే నీ ఆత్మను నింపేందుకు వస్తున్నాడు. ఆ సందేశం ఆలకించి నాలోని ఆత్మ మౌనం వహించు. కనుక నీవు ప్రార్థించినప్పుడు దేని నిమిత్తమైతే ప్రార్థించావో దాని జవాబు వచ్చే వరకు, అనగా ప్రభువు దాని విషయమై నీతో మాట్లాడే వరకు, ఆయన స్వరం వినగలిగినంత నిశ్శబ్దంగా నీవుండి ఆయన స్వరాన్ని గుర్తించే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.